మీసాల పిల్ల సాంగ్ పై స్పందించారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మీసాల పిల్ల సాంగ్ నిజంగా ఇంత ప్రతిస్పందన వస్తుందని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మెగాస్టార్ చిరంజీవి మనశంకర్ వరప్రసాద్ అనే సినిమా తీస్తున్న విషయం మనందరికీ తెలిసింది. అందులో హీరోయిన్గా నయనతార నటిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ సినిమా నుంచి అప్డేట్స్ రానే వస్తున్నాయి. ఎప్పుడైతే నయనతార మెగాస్టార్ చిరంజీవి కాంబినేషన్లో సినిమా వస్తుందని తెలిసిందో అప్పటి నుంచి మెగా ఫ్యాన్స్ అయితే చాలా పిచ్చి పిచ్చిగా రచ్చరచ్చ చేస్తున్నారని చెప్పాలి. రెండు తెలుగు రాష్ట్రాలలో ఆనందానికి అవధులు లేవని కూడా చెప్పొచ్చు. మెగాస్టార్ చిరంజీవి తెలుగు రెండు రాష్ట్రాలలోనే కాదు, ప్రతి ఏరియా కూడా తెలుసు అన్నట్టు చెప్పొచ్చు. ప్రతి ఒక్కరూ మరి అవుట్కట్స్ అంటే వేరే దేశాలలో కూడా మెగాస్టార్ చిరంజీవి సినిమా పాపులర్ అయిపోతుంది. మీసాల పిల్ల సాంగ్ విన్న ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ సోషల్ మీడియా వేదికగా ఎన్నో మీమ్స్ తెలియచేస్తూనే ఉన్నారు. ఇక ఆ రెస్పాన్స్ అంతా అదంతా రెస్పాండ్ అవ్వడం మెగాస్టార్ చిరంజీవి చూడడం చాలా సంతోషమనే చెప్పాలి. నిజంగా ఈ సాంగ్ ఇంత పాపులేషన్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.